ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఏం మాట్లాడుతున్నారు మనం విందాము ప్లీజ్ సబ్స్క్రైబ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ నెక్స్ట్ వీడియోలు కలుద్దాం థ్యాంక్ యూ సార్ నమస్తే సార్ నమస్తే అదే అదే మూడు వందల ఎకరాల ల్యాండ్ ఉంది కదా ఆ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతాను ఓకే సార్ ఈ మూడు వందల ఎకరాల ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం నేను అడుగుతాను ఓకే ఓకే అయితే మీరు జిల్లా పేరు చెప్పగాకండి ఫస్ట్ మండలం పేరు విలేజ్ పేరు మీరు చెప్పగాకండి సార్ ఏమి లేదు ఎందుకంటే సరే ఇప్పుడు నేను ఇదివరకు చాలా మంది అంటే నేను ఏళ్ళ నుంచి రియల్ ఎస్టేట్ చేస్తున్నా ఈ పదహారు ఏళ్ళ నుంచిలో కొద్ది అంటే దాదాపు ఒక నాలుగు నెలల నుంచే మూడు నెలల నుంచి నేను విలేజ్ పేరు పేరు చెప్పట్లా ఎందుకంటే ఇప్పుడు మీరే ఉన్నారు సార్ నేను బెంగళూరు నుంచి మాట్లాడుతున్నా ఢిల్లీ నుంచి మాట్లాడుతున్నా విజయవాడ నుంచి మాట్లాడుతున్నా హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను అమెరికా నుంచి మాట్లాడుతు ఇతర దేశాలని రకరకాల వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు ఓకే తప్పులేదు నేను మా ప్రతి ఒక్క వాయిస్ రికార్డులో మీలాంటి వ్యక్తులు ల్యాండ్లు అమ్మేటప్పుడు వాళ్ళ ఏ జిల్లా ఏ మండలం ఏ విలేజ్ మొత్తం సార్ నేను ఇంకా నాకు వాళ్ళు అనుకూలం అనిపిస్తే ఆ ల్యాండ్ లొకేషన్ కూడా పెట్టేవాడిని ఆ ల్యాండ్ లొకేషన్ పెడితే డైరెక్ట్ గా ల్యాండ్ లొకేషన్ వెళ్ళి పలానోళ్ళు ఇట్లా వీడియో పెట్టారు ఈ ల్యాండ్ మీరు అమ్ముతారా ల్యాండ్ లేడనుకో ఆ చుట్టుపక్కల పొలాలు ఉంటారు కదా ఆ పొలం పని వాళ్ళు ఉంటారు కదా వ్యవసాయం చేసేవాళ్ళు వాళ్ళ ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ పొలం అమ్ముతామన్నే ఎం చెప్తున్నారు బాబా ఎం చెప్తున్నారు సార్ ఎంత చెప్తున్నారు అంకుల్ మేము హైదరాబాద్ చూచాము విజయవాడ చూచాం బెంగళూరు నుంచి చూసాము గుంటూరు నుంచి వచ్చినాము వైజాగ్ నుంచి రకరకాల చెప్పుకుంటా వస్తుంటారు అప్పుడు ఆ పలానా ఎల్లయ్య అమ్ముతారు పలానా పొలం అమ్ముతారు చెప్తారు కదా వాళ్ళు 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 ఒకటవుతారు అరే ఈ లొకేషన్ కదా ఈ లొకేషన్ సుబ్రహ్మణ్యం మనకి పెట్టాడు కదా మనం ఆ వ్యక్తికి చెప్పాలా అని లేదు సుబ్రహ్మణ్యం చెప్పి వాళ్ళ డైరెక్టర్ అవుతుంది సుబ్రమణ్యం చెప్తే సుబ్రహ్మణ్యం కమిషన్ ఇద్దు అర్థం కాలా అప్పుడు విను ఆ ల్యాండ్ ఓనర్ ఏం చేస్తారు చెప్పంటావా నేను పది పది ఎంతో మంది బోకర్లు చెప్పినాను మీరు గా నా దగ్గరకు వచ్చిండు సార్ సుబ్రహ్మణ్యాన్ని వాడు మోసం చేసి నేను ఈ వాడు ఈ ల్యాండ్ ల్యాండ్ కూడా మోసం చేస్తాడు అంతే కదా సార్ తన వాడు ఉంటాడు ఎవరో ఒకరుంటారు కదా సార్ నువ్వు నన్ను మోసం సార్ సార్ నిన్ను దేవుడు నిన్ను కూడా మోసం చేస్తాడు అంతే కదా మోసం చేసింది రూపాయలు పోతుంది కానీ దేవుడు నిన్ను పది రూపాయలు మోసం చేస్తాడు ఏ విధంగా ఇంట్లో కావచ్చు ఏదో ఇంట్లో పిల్లలు కావచ్చు లేకపోతే నువ్వు నువ్వు చేసే బిజినెస్ కావచ్చు నువ్వు చేసే ఉద్యోగం కావచ్చు రకరకాల దేవుడు ఎందుకంటే దేవుడు దేవుడు ఉంటాడు కదా అంతే కదా ఆయన ఆయన ప్రతి ఒక్కటి పైన చూస్తుంటాడు అవునవును అందుకని నాకు కాదు ఏ వ్యక్తికి కూడా సార్ విలేజ్ పేరు చెప్పగా ఓకే సార్ అలాగే సార్ విలేజ్ పేరు చెప్పొద్దు సో ఓకే సార్ ఇది వరకు నేను అందరికి విలేజ్ పేరు చెప్పేవాడిని మండలం పేరు చెప్పేవాడిని మండలా నుంచి ఇన్ని కిలోమీటర్ విలేజ్ నుంచి ఇంత దూరం లొకేషన్ పెట్టినా సార్ అంటే అర్థం చేసుకోండి ల్యాండ్ లొకేషన్ ల్యాండ్ లొకేషన్ కూడా పెట్టినా నేను ఓకే ఓకే థ్యాంక్ యూ సార్ ఓకే సార్ ఓకే సార్ సార్ గుడ్ ఈవెనింగ్ సార్ సార్ గుడ్ ఈవినింగ్ అండి సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి షేర్ చేశారు సార్

ఈ ల్యాండ్ దేనికి ఉపయోగించుకుంటారు ఈ ఏడు ఈ మూడు వందల ఎకరా ఇప్పుడు నేను కొన్నానంటే మూడు వందల ఎకరా ఉదాహరణకి నాకు ఈ మూడు ఈ మూడు వందలు దేని దేనికి ఉపయోగపడుతుంది నాకు సరే మీరు కల్టివేట్ చేసుకుంటారన్న నా పనికి వస్తది ఇన్వెస్ట్మెంట్ కి పనికి వస్తది సోలార్ వాళ్ళకి పనికి వస్తది ఎందుకంటే పక్కనే పక్కనే సబ్ స్టేషన్ ఉంది కామరెడ్డి కోటలో

అయితే డైరెక్ట్ గా ఆన్ రోడ్ అయితే మన రోడ్ లో వెళ్లేది అయితే మటుకు ఆరు కిలోమీటర్ వస్తుంది ఎగ్జాక్ట్ గా ఆరు వస్తుందా ఒక అటు ఇటు వస్తుంటదా కొంచెం అటు ఇటు ఉంటుంది సార్ మీటర్స్ అటు ఇటు ఉంటాయి అదే మీటర్స్ మీటర్స్ అంతే కదా ఉండదు కిలోమీటర్స్ ఉండదు సార్ మీటర్స్ అదే అదే కిలోమీటర్ అయితే తేడా మీటర్స్ లోనే తేడా అంటే పది మీటర్ అది కిలోమీటర్ ఇటుగా ఉంటుంది అంతే సార్ సో ఆరు కిలోమీటర్ అయితే డైరెక్ట్ రోడ్డు ఓకే వెరీ గుడ్ సార్ సూపర్ సార్ ఇప్పుడు ఈ ఆరు వందల సారీ ఈ మూడు వందల ఎకరాల్లో వాళ్ళు ఏమేమి పంట చేస్తున్నారు జంగిల్ గా ఉంది ల్యాండ్ ఏమన్నా సార్ జంగిల్ గా ఉంటే ఏంటి మొక్కలు చెట్లు చేమలు ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు అదే సార్ వాళ్ళు చేపించిన తర్వాత దాన్ని మళ్ళీ ఇది చేయలేదు కల్టివేట్ ఏం చేయలేదు వ్యవసాయం ఏం చేయలేదు అది మళ్ళీ చిన్న చిన్న కంప మొక్కలు అవి లేచేసారు ఈ పీకిచ్చి చెట్లు డోజర్ పెట్టి పీకిచ్చిన తర్వాత వీళ్ళు మళ్ళీ వ్యవసాయం చేయలేదు చేయలేదు కాబట్టి మళ్ళీ చెల్లె చెట్లు అవి ఇవి పడ్డాయి మూడు వందల ఎకరాల్లో మనం వ్యవసాయం లాగా చేసుకోవటానికి టాక్టర్ ట్రాక్టర్ దున్ని చీజ్ చేసుకోవడానికి ఒక ఎకరానికి కాస్ట్ ఒక ఎకరం మనం ఎంత పెట్టుబడి పెడితే ఎకర వ్యవసాయం ల్యాండ్ లాగా రన్నింగ్ లాగా ఉంటది సార్ వ్యవసాయానికి మీరు ఫ్లవర్ ఇదంతా కల్టివేట్ అంతా చేయడానికి మినిమం ఒక ఎకరాకి ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టుకోవచ్చు సార్ పదహైదు వేలు పెట్టుకో ఓకే ఎకరానికి పదిహేను వేలు రూపాయలు కానీ పెడితే వ్యవసాయానికి రన్నింగ్ రూమ్ లాండ్ లాగా అవుతాది సార్ అదే పదిహేను నుంచి ఇరవై లో పెట్టుకుంటే ఓకే నో ప్రాబ్లమ్ సర్లే అది వాళ్ళు వాళ్ళు ఎక్కువ పెట్టుకున్నా బాగా నీట్ గా ఉంటది ఎవరెవరు ఇష్టం కదా సార్ అది సూపర్ మంచి మాట చెప్పారు ఎకరానికి మేము ఎకరం ఐదు వేలు పెట్టుకుని చేయించుకోవచ్చు చేర్చుకోవచ్చు సైన్ చెట్టు చెట్లు మొత్తం నాటి చెట్లు మొత్తం తీపిచ్చేసి అవును సార్ రెడ్ సాయల్ నేల ఫుల్ రెడ్ సాయాలా సార్ రెడ్ సహాయలు రెడ్ ఆయిల్ సార్ ఇప్పుడు ఈ మూడు వందల ఎకరంలో రాళ్లు రప్పలు గుట్టలు అట్లా అట్లాంటివి ఏమైనా ఉన్నాయా సార్ రాళ్లు ఏమి లేవు కానీ పెద్ద పెద్ద రాళ్ళు ఏమి లేవు అంటే అప్ అండ్ డౌన్ గా ఉంటుంది సార్ లైట్ గా ఓకే లైట్ గా నేల చులుపు అప్ అండ్ డౌన్ గా ఉంటుంది అప్ అండ్ డౌన్ గా ఉంటుంది ఓకే వెరీ గుడ్ ఇప్పుడు ఈ మూడు ఎకరాల ల్యాండ్ కి ఈ ప్రాజెక్ట్లు ఏమైనా ఉన్నాయా వాటర్ ప్రాజెక్ట్ ఏమన్నా సార్ వాటర్ అంటే కింద పక్క ఒక వాగు వెళ్తుంది సార్ వంకలాగా అందులోంచి వాటర్ అయితే వాటర్ పైకి అయితే రాదు కానీ బోర్లు అయితే వేసుకోవచ్చు సార్ బోర్లు వేసుకుంటే మనకు టూ పాయింట్ ఫైవ్ రెండు ఇంచు పడతాయి ఇప్పుడు ఈ ల్యాండ్ లో బోర్లు అయితే లేవు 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 సార్ బోర్ వేస్తే మటుకు రెండు నరించి వాటర్ పడతాయి ఆ ఖచ్చితంగా పడుతుంది సార్ ఎందుకంటే అటు అటువైపు అంతా మనకి సోమసాల ప్రాజెక్టు మంగపల్లి ఎత్తిపోతల పథకం అటు వెళ్తే కదినాయుడుపల్లి ఎత్తుకోతల పథకం ఉన్నాయి సార్ ఓకే కాబట్టి వాటర్ అయితే సఫిషియన్ గా ఉంటుంది ఇబ్బంది ఓకే వెరీ గుడ్ ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టుపక్కల ఏమేమి పంటలు ఉంటారు సార్ ల్యాండ్ చుట్టుపక్కల అయితే ఒక వైపు వీళ్ళు దక్షిణం వైపు కొండ ఉంటుంది హలో సార్ అరటి అలాంటి అంటే నేల వచ్చి ఈ మూడు వందల ఎకరాలు పక్క రిజిస్ట్రేషన్ ల్యాండా దీంట్లో అసైన్మెంట్ గవర్నమెంట్ ఉన్నాయా డాట్ హెడ్ ల్యాండ్ కూడా లేదు డాట్ ల్యాండ్ కూడా లేదు లేదు మూడు వందల ఎకరాలు పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బందం లేదు ఇబ్బంది సరే ఓకే వెరీ గుడ్ ఇప్పుడు ఈ ఈ ల్యాండ్ నేను ఇప్పుడు తీసుకోవాలనుకుంటున్నాను అండి ఉదాహరణకి నేను నేను అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ ఇన్ రోజు టైం ఇస్తారు అది అది వాళ్ళు మనం మామూలుగా అయితే మనం చెప్తున్నారు ఎట్లయితే ఇప్పుడు ఆయన ఈయన కూర్చుంటే వాళ్ళ ఎలా మాట్లాడుకుంటారో తెలియదు సార్ ఎస్ కరెక్ట్ ల్యాండ్ కొనే వాళ్ళు అమ్మేవాళ్ళు మీరు ఏమంటున్నారంటే ల్యాండ్ చూసి ల్యాండ్ అంటే డైరెక్ట్ ల్యాండ్ ఓనర్ ముందు కూర్చొని పెడతాము కూర్చొని పెడతాము వాళ్ళు మాట్లాడుకుంటారు ఐదు నెల రెండు నెలల మూడు నెల పది రోజుల ఆ అదే అదే వాళ్ళ అండర్ అది అది ఓకే సూపర్ మంచిగా చెప్పారు ఇంకొకటి మీరు ఈ ల్యాండ్ విలేజ్ పేరు చెప్పగా అండి నేను అడిగేదాకా ఎందుకనంటే కొంతమంది కొంతమంది దొంగనా కొడుకులు ఉంటారు కొంతమంది నేను అందరూ అట్లా ఎందుకంటే డైరెక్ట్గా అడిగిపోతాను కొడుకులు కొంతమంది మన నోట్లో మూడై పెడతారు లంజా కొడుకులు కొంతమంది కొంతమంది అని చెప్తున్నాను అందరు అట్లే కొంతమంది మాత్రమే నేను మీరు విలేజ్ పేర్లు చెప్పగండి ఓకే వెరీ గుడ్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఇంకా ఏమేమి అడగాల్సి వస్తంటావు మనం దీంట్లో దీంట్లో ప్లస్ ఏంటి మైనస్ లో ఏంటి సార్ ప్లస్ అంటే రోడ్ ఒకటి ప్లస్ ఓకే సరే ప్లస్ ఇప్పుడు వన్ సెకండ్ ఇది ఒక విలేజ్ నుండి ఈ ల్యాండ్ కి ఎంత దూరం వస్తుంది ఒక ఏడు మీటర్లు వస్తుంది సార్ అంటే కిలోమీటర్ లోపే వస్తుంది ఓకే ఒక విలేజ్ నుండి ఆరు వందల మీటర్లు లోపే వస్తది

లేదు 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 కాదులే మీ మొబైల్ కూడా అందు సౌండ్ టక్ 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 వస్తుంది అన్నమాట పక్కన ఇంకో ఇంకో హో మెద టెక్స్ మెసేజ్ వస్తాయి అట్లా వాట్సాప్ మెసేజ్ వస్తుంటే ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ ఈ ల్యాండ్ టోటల్ గా ఏ జిల్లా వస్తుంది నెల్లూరు జిల్లా సార్ నెల్లూరు జిల్లా నెలల పేరు చెప్పడం కరెక్టా వద్దంటవా మండలం పేరు వద్దులేండి సార్ ఎందుకంటే ఆ ఎక్సిడెంట్ గురించి మండలంలో ఎవరు అడిగి చెప్తారు అందుకని అదేలే ఓ ఎస్ కరెక్ట్ అవును అదొకటి కామెరెడ్డి పాటిది రెండు బాగా మారుమోగిపోయాయి సరే సరే మండలం పేరు మండలం పేరు కూడా వద్దులే సరే ఇప్పుడు ఈ సరే ఇది ఎన్ని కిలోమీటర్ వస్తది నెల్లూరు జిల్లా నుంచి నెల్లూరు సిటీ నుంచి నెల్లూరు సిటీ నుంచి అరవై ఐదు వస్తుంది సార్ అరవై ఐదు అలవై అరవై డెబ్బై వస్తుంది సార్ ఒక డెబ్భై కిలోమీటర్ వస్తది